నుంచి ఏదైతే ఎడతెరపు లేని వర్షాలకు హరిప్రియ నగర్ అయితే మొత్తం జలదిగ్నంలో ఉన్నది. ఇటు కాలనీ వాసులు బయటకు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎవరిని కూడా బయటకు రావద్దని చెప్పి అటు పోలీస్ శాఖ యంత్రాంగము, మున్సిపల్ శాఖ యంత్రాంగం అయితే చెప్తుంది. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు గిరికొండలరెడ్డి గారు కూడా ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. అసలు ఎలాంటి చర్యలు చేపట్టారు ప్రభుత్వం తరఫున, ఎలాంటి ప్రజలకు ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ప్రజలు అంటున్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఇక్కడ సిద్దిపేటలో ఎడతెరపు లేని వర్షాలకు మొత్తం ఏదైతే హరిప్రియ నగర్ కాలనీ ఉందో మొత్తం జలదిగ్నంలో ఉంది. మీరైనా సరే ప్రభుత్వం తరఫున అధికారులకు అయినా ఎలాంటి సూచనలు చేపట్టారు?
ఇంతకుముందే కలెక్టర్ గారు వచ్చారు. కలెక్టర్ గారు పరిశీలించడం జరిగింది. అదేవిధంగా పార్టీ ముఖ్య నాయకులు అందరూ పరిశీలించారు. జనం కూడా అందరూ వచ్చి చూస్తూ ఉన్నారు. కానీ లోతట్టు ప్రాంతం కావడం వల్ల, అకాల వర్షం ఒకేసారి వర్షాలు రావడం వల్ల గతంలో ఉండబడే ఈ డ్రైనేజ్ వ్యవస్థను క్లీన్ చేయకపోవడం ప్రధానమైన అంశం. గుర్రపు డెక్క లాంటివన్నీ తట్టుకోవడం వల్ల ఈ ఫ్లో పెరుగుతూ పోతూ ఉంది. దీనివల్ల రేపు పొద్దున ఇప్పుడు ఈ లోతట్టు ప్రాంతాల్లో ఇళ్ళల్లో ఉన్న వాళ్ళను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో మాట్లాడి తెప్పిస్తా అని చెప్పడం జరిగింది. వాళ్ళు షిఫ్ట్ చేయిస్తా అని చెప్పడం కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ప్రభుత్వం కూడా యుద్ధ ప్రాతిపదికన మరి ఎప్పుడు కూడా ప్రజలకు అనుకూలంగా ఉండే ప్రభుత్వం కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు కూడా జిల్లాకు ఒక ఇన్ఛార్జిని వేసే పరిస్థితి ఉంది కాబట్టి అధికారులను జిల్లా స్పెషల్ ఆఫీసర్ని వేసి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే కామారెడ్డి ఇంతకంటే ఎక్కువ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మరి ఇప్పటికైనా ప్రజలు గ్రహించి ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాన్ని మనం ఏదైతే లోతట్టు ప్రాంతాలకు వచ్చి కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నామో, ఈరోజు హైదరాబాద్లో మూసీలో హైడ్రా కూలగొట్టడం వల్ల రాజ్నాథ్ మన ఆఫీసర్ గారిని మనం అయితే నిందిస్తూ ఉన్నామో, ప్రభుత్వం నిందిస్తూ ఉన్నామో, ఇప్పుడే గ్రహించాలి. ఇప్పటికైనా కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఎక్కడైతే ఇల్లు కట్టుకుంటే శ్రేయస్కరం అక్కడ కట్టుకుంటే మంచిది. మనం నీళ్ళుండే ప్లేస్కి మనం వచ్చినాం, మన ఉండే ప్లేస్కి నీళ్ళు వస్తున్నాయి అని చెప్పి ఏదైతే జరుగుతూ ఉందో ఆ చర్చను మనం అర్థం చేసుకోవాలి. మరి అదేవిధంగా ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటుంది. కలెక్టర్ గారు ఇప్పుడు వచ్చి విజిట్ చేయాలి వెళ్ళడం జరిగింది.
రైట్, ప్రజలకు నిత్యావసర సరుకులకు కూడా ఇబ్బంది అవుతుంది. కొన్ని అపార్ట్మెంట్లలో వాటర్ ఫెసిలిటీస్ కూడా లేవు, కరెంటు బంద్ అయిందని అంటున్నారు.
అవునవును, ఇప్పుడు నేను కూడా మా బంధువర్గం ఉన్నారు, మిగతా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. చాలా దగ్గర కాంపౌండ్ వాళ్ళు కూలిపోవడం, ఎందుకంటే డ్రైనేజ్ ఇవ్వడం వల్ల వాటర్, డ్రింకింగ్ వాటర్ కూడా లేని పరిస్థితి, మరి మౌలిక వసతులు కూడా లేని పరిస్థితి వచ్చింది. కాబట్టి వారికి ప్రభుత్వం తరఫుకెళ్ళి మరి అన్ని సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మేము కూడా మా తరఫుకెళ్ళి కూడా వీలైన మట్టుకు మరి ఈరోజు ఇంకా వర్షం తగ్గినట్టయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి అన్ని సహాయ సహకారాలు అందించడానికి మా పార్టీ తరఫుకెళ్ళి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
రైట్, ఏదైతే ఈ అకాల వర్షానికి ఇబ్బందులు పడుతున్నారో ప్రజలకు, వారికి ప్రభుత్వం తరపున అన్ని సదుపాయాలు కల్పిస్తాము. ఎవరు ఇబ్బంది పడ్డా వారిని దగ్గరికి వెళ్ళి మేము చూసుకుంటామని చెప్పి గిరికొండలరెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా వరద ఒకవేళ తగ్గకపోతే అన్ని బృందాలకు సంబంధించిన అధికారులను అలర్ట్ చేసి ఇంకా అధికారులను కూడా ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడనే ఉంచుతామని చెప్పి చెప్తున్నారు. కెమెరా పర్సన్ రంజితో రాజేష్, మన కర్తవ్యం, సిద్దిపేట.